రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో చూసుకోవచ్చు. మనకి రేపైతే పెద్ద గోల్కొండ ఎగ్జిట్ ఫిఫ్టీన్కి అయితే సాజిద్ బై డైరీ ఫామ్లో తొమ్మిది అయితే బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే లోడ్ దిగుతుందండి రేపు ఉదయం ఫోర్త్ అక్టోబర్. మీకు ఎవరికైనా బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు కావాలంటే నేరుగా రావచ్చు అని చెప్తున్నారండి. పాల గ్యారంటీ కూడా ఉంది ఇక్కడ, చూసుకోవచ్చు. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. లక్ష ముప్పై లక్ష నలభై వేలు రేట్ ఉంది, చూసుకోవచ్చు. మీ రేట్ అయితే ఫిక్స్ అయ్యాం కదండి, మనం మాట్లాడుకోవాలంటే గేదెని బట్టి ఉంది. ఒకదాని ఒకటి ఒకదాని ఒక రేట్ ఉంది. One lakh thirty one lakh forty అయితే రేట్లు అని చెప్పడం జరిగింది. ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకోవాలి. అవగాహన రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉంటుందండి. చూసుకోండి, క్వాలిటీని బట్టి మనకి ఎక్కడైనా కూడా పాల కెపాసిటీని బట్టి క్వాలిటీని బట్టి రేట్ అనేది మారుతుంటుంది. రేపైతే ఎగ్జిట్ ఫిఫ్టీన్కి అయితే చాలా దగ్గరలో అయితే లోడ్ అయితే దిగుతుందండి. సాజిద్ బై డైరీ ఫామ్లో అయితే దిగుతుంది. మీకు ఎవరికైనా బఫెలోస్ కావాలంటే, బన్నీ బ్రీడ్కి సంబంధించిన బఫెలోస్ కావాలంటే మాత్రం నేరుగా వెళ్ళైతే కొనుగోలు చేయొచ్చు. పాలు పాలు చెక్ చేసుకుంటే రెండు పూటలు కాదు మూడు పూటలు పాలు చెక్ చేసుకొని ఇంటికి వెళ్ళాక కూడా పాల గ్యారంటీ అనేది ఉన్నది. రేట్లు అయితే ఎక్కడ కూడా ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకోవాలి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. రేపు కూడా ఫుల్ వీడియో ఉంటుంది, చూసుకోవచ్చు. Thank you very much.